Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మా తమ్ముడు అయితే ఫోన్ చేశాడు, అక్క ఇంటికి రమ్మని అడిగాడు. వెళ్ళగానే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాడండి. ఏంటంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఆంధ్ర మొగుడు పెళ్ళం ఫైవ్ హండ్రెడ్ కే అయిందని చెప్పి మా తమ్ముడు అయితే చెప్పాడు అనమాట. సో కంగ్రాట్స్ అని చెప్పాము. సో వెంటనే వాడు ఏమన్నాడంటే పార్టీ అయితే ఇస్తున్నాను రండే అని చెప్పేసి అన్నాడు. సో అందుకని అయితే వెళ్ళామన్నమాట. అందరం కలిసి వెళ్ళాము. మా అమ్మగారు వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అండ్ వాళ్ళ వాళ్ళ అత్తగారు వాళ్ళు మొత్తం అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో మా పాప పిల్లాడైతే ముందు వెళ్ళిపోతున్నారనమాట. సరే రెడీ అయిపోయారు వాళ్ళు, వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నారు బయటకు అనేటప్పటికి. సో ఇప్పుడు అయితే ఆటో ఎక్కేసి గ్లో గార్డెన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడికైతే వచ్చేసామండి. అసలైతే ఇక్కడ కేక్ కట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఏంటంటే కేక్ కట్ చేయడానికి ఇక్కడ ఎలో లేదని లేదని అన్నారనమాట. సో అందుకని చెప్పి అయితే సరదాగా ఫోటోలు అవి తీసుకుందాము అని చెప్పి మేమైతే లోపలికైతే వెళ్ళిపోయాం అనమాట. ఇప్పుడైతే మా వాళ్ళు టికెట్లు అయితే తీసేసుకుంటున్నారు. సో మనం అయితే ఖాళీగా ఎందుకు నించోడం అని చెప్పి వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇదే గ్లో గార్డెన్. ఇదైతే ఇదైతే పెట్టి చాలా రోజులైతే అవ్వలేదండి, చాలా తక్కువ రోజులు అయింది. వన్ మంత్ కూడా అవ్వలేదనుకుంటా ఆల్మోస్ట్. సో అందుకని జనాలు అయితే ఎక్కువగా లేరు. ఇది చూడడానికి ఎలా ఉందంటే అన్నపూర్ణ స్టూడియోలో పాత రోజుల్లో సినిమాలు తీసేవారు చూడండి, అలా ఉందన్నమాట. లైటింగ్తో మొత్తం మెరిపించేశారు. పువ్వులు కూడా లైటింగ్స్ అన్నమాట. చూడండి మీరే, జంతువులు కూడా రకరకాల జంతువులు అన్నీ కూడా ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అయితే పెట్టేశారండి. అనుకోండి అంటే ఒక గేమ్ ఉందన్నమాట. కింద ఫ్లోర్కి కాలు పెడితే అది లైట్ వెలుగుతుంది అనమాట. అలాగే మనం ఎక్కడ అయితే లెగ్ పెడతామో అక్కడ లైట్లు అయితే వెలుగుతాయి అని లైట్స్ ఉంటే మనోడు ఊరుకుంటాడా వెళ్దామని చెప్పి వెళ్ళాడు అనమాట. కాలు పెట్టడం అక్కడ ఆడుతున్న పిల్లల మధ్యలోకి అయితే వెళ్ళాడు. ఇంకేముంది, వీడు ఒక అడుగు వేయడం, వాళ్ళు వచ్చి పక్కకు తోసేసాడు. మళ్ళీ ఇంకో కాలు పెట్టడం, మళ్ళీ ఇంకొకడు వచ్చి తోసేయడం. ఇది చూసిన వాళ్ళ అక్క ఏం చేసిందంటే ఇలా కాదని చెప్పి తమ్ముడు పడిపోతాడని చెప్పి వాడిని తీసుకెళ్ళి అడుగులు అయితే వేయించిందనమాట. అలా సరదా సరదాగా ఇద్దరు అయితే ఆడుకున్నారనమాట. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసామండి బాగా.
రాజమండ్రిలో లాలా చెరువుకి దగ్గరలో ఉందన్నమాట ఇది. సో కొత్తగా అయితే పెట్టారు, ఇంకా ఫుల్ ఓపెనింగ్ అయితే అవ్వలేదు. నార్మల్గా కొంచెం ఓపెన్ చేశారు. అసలు ఎలా ఉంటుంది ఏంటని చాలామంది వెళ్తున్నారు. సో అందుకని మేము కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. సో పదండి మీరు కూడా చూద్దరు. టికెట్ వచ్చేసి పెద్ద పిల్ల పెద్దవాళ్ళందరికీ ఏమో థర్టీ రూపీస్, చిన్నవాళ్ళందరికీ ఏమో ట్వంటీ రూపీస్ అనమాట. గ్లో గార్డెన్ అంటే ఏంటో నాకు అర్థం అవ్వలేదండి అసలు. అసలు ఏంటి ఆ పేరు ఎందుకు పెట్టారు, అసలు ఏముంటుంది లోపల, పార్క్లో ఏమైనా ఉంటుందా ఏంటో అని చెప్పేసి అనుకుని లోపలికైతే వచ్చేసాం మేము. సో లోపలికి వచ్చి చూడగానే ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అండి. మొత్తం అన్ని రకాల జంతువులు, పక్షులు, చెట్లు, పువ్వులు, మొక్కలు, అలా అన్ని రకాల వాటిల్లోనూ అన్నీ కూడా లైటింగ్స్తో పెట్టారనమాట. ఇదంతాను చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఫొటోస్ అవి అయితే తీసుకోవచ్చు బాగా, కానీ పిల్లలు ఆడుకోవడం అంటే అవన్నీ చూడడానికి అయితే బాగుంటుంది అనమాట. ఒక విజిటింగ్ ప్లేస్ లాగా చూ చూడొచ్చు అనమాట ఇదంతా కూడా. సో ఫొటోస్ వీడియోస్ అవి తీసుకోవచ్చు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇది సర్కిల్స్ ఉంది కదండి, ఇది ఒక్కటే మాత్రమే ఉందన్నమాట. అంటే ఒక మనం దాని మీద వెయిట్ రాగానంటే ఎవరైనా ఎక్కి నించున్న తర్వాత రకరకాల కలర్స్ లైట్స్ వస్తాయి, లేదు అంటే సింగిల్ లైట్ వస్తుంది అనమాట. అలాంటిది ఇది. సో ఇక్కడైతే పిల్లలు బాగా ఆడుకున్నారు. సో తర్వాత ఏంటంటే ఇంకా మిగిలినవన్నీ ఏంటంటే ఇక్కడ అయితే ఏనుగులని, తర్వాత బాతులని, హంసలని, తర్వాత లేడులు, జింకలు, గాడిద, అండ్ అలాగే ఇక్కడ ఎండుగడ్డి ప్లేస్లో ఎల్లో కలర్ వాటితో అవి అలా చాలా బాగుందండి. లైటింగ్తో వావ్ అనిపించేటట్టు అయితే ఉంది. సో ఇంకా అదైతే ఇంకేం లేదని మొత్తం ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అనమాట, అంతే. పర్వాలేదండి, ప్లేస్ అది కూడా బాగానే ఉంది. మొత్తం అంతా కూడా ఒక జూ టైప్లో అరేంజ్ చేశారు, కానీ ఏంటంటే మొత్తం అన్ని లైటింగ్స్తో అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, గ్లో గార్డెన్ అని చెప్పేసి ఉంది. ఆ గ్లో గార్డెన్ అనే దాని దగ్గర అయితే ఈ బాక్సెస్ బాక్సెస్ ఉన్నాయి కదా, అది బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉన్నాయండి. నైట్ టైం కదా కనిపించట్లేదు బాగా. సో బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఏంటంటే బాక్సెస్ వచ్చేసి చెస్ అనమాట అండి. సో ఇక్కడ చెస్ అయితే ఆడిస్తారట. సోమవారం ఓపెనింగ్ అని చెప్పేసి చెప్పారు. సో ఈరోజు ఓపెనింగ్ అయి ఉంటుంది. సో అవి ఏంటంటే చెక్స్ చెక్స్ కింద ఉందన్నమాట. అక్కడైతే చెస్ అయితే ఆడతారు, దానికి కూడా లైటింగ్ అది వస్తుందట. ఇంకా అది చేసి ఓపెన్ చేస్తున్నారనమాట, మండే అని చెప్పేసి అన్నారు. అండ్ అలాగే ముందుకు వచ్చేటప్పటికి పియానో ఉందండి. పియానో దగ్గర ఏంటంటే ఇది కూడా మ్యూజిక్ వస్తుందన్నమాట. అంటే ఎక్కడ మనం నించుంటే అక్కడ ప్లే అవుతూ ఉంటుంది. సో ఆ టైప్ ఇది కూడా ఇది కూడా మండే ఓపెన్ చేస్తారని చెప్పేసి అన్నారు. సో ఇదే అనమాట అండి. నెక్స్ట్ ఏంటంటే అటు ఇటు కూర్చోవడానికి అయితే చైర్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఈ బాల్స్ టైప్లో అవి కూడా లైటింగ్స్తో ఉన్నాయన్నమాట. ఇవన్నీ చైర్స్తో కూర్చోవచ్చు. అండ్ అలాగే మధ్య మధ్యలో ఫౌంటైన్ లాగా కనిపిస్తున్నాయి కదండి, అక్కడైతే మొత్తం రౌండ్ సర్కిల్లో కట్టేశారనమాట. అక్కడ కూడా కూర్చోవచ్చు అనమాట. సో అలా కూర్చునే వాళ్ళకి కూడా కూర్చోవడానికి సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. అండ్ అలాగే చూసేవాళ్ళు అవన్నీ నడుస్తూ ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటున్నారనమాట. పిల్లలకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. అసలు ఈ ప్లేస్ అయితే చాలామంది అయితే వదలలేదు. మా అబ్బాయి అయితే అలా కాదు, <laughs> మొత్తం అన్నీ అది చూస్తాను ఇది చూస్తాను ఇది చూస్తాను అది చూస్తానని మొత్తం తిరుగుతూనే ఉన్నాడు అనమాట. పక్షి అన్నట్టు నిజంగా నేను ఎక్కుతా, ఏనుగు అనుకోండి ఎక్కుతానని, తర్వాత నెమలైతే ముట్టుకుంటానని అలా అలా గోల గోల చేశాడనమాట. కాసేపు నిజమైనవి అవి నేను ఎక్కుతాను అని ఏడుపు కూడా ఏడ్చేశాడనమాట అక్కడైతే. సో అంటే బాగా ఇంట్రెస్ట్ చూపించాడు. అంటే వాడికి నేచర్ ఈ జంతువులు అవి బాగా ఇష్టము. సో అందుకని ఇందులో చూస్తారు కదా కార్టూన్స్లోను ఫోన్స్లోను. సో అందుకని ఏంటంటే అవి ఎక్కుతానని అవి అలా చాలా సరదా పడ్డాడు అనమాట. కానీ అవి నిజమైనవి కాదు వద్దు అంటుంటే మాత్రం డిసప్పాయింట్ అయ్యాడు కొంచెం. సో గ్లో గార్డెన్ అంటే ఇది మొత్తం కలర్ఫుల్ లైటింగ్స్తో మొత్తం ఇలా ఉంది. కొబ్బరి చెట్లు అవనివ్వండి, చెట్లు మోడల్లో కానీ లేదా పువ్వుల చెట్లు మోడల్లో కానీ చూస్తున్నారు కదా, మొక్కలన్నీ కూడా మంచి మంచి కలర్స్తో ఉన్నాయన్నమాట. మొత్తం బ్లూ అని, రెడ్ అని, ఎల్లో అని, గ్రీన్ అని అవన్నీ కూడా అలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. సో ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అన్నమాట అండి. మొత్తం ఇక్కడంతా లైటింగ్ లైటింగ్గా ఉందన్నమాట.
సో అయితే మీరు కూడా తప్పనిసరిగా చూడండి వీలైతే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవాళ డే మొత్తం ఈ విధంగా అయిందనమాట. సో ఇవాళ ఇలా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం మేము. సో ఇలా ఎంజాయ్ చేసి ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.